మనం జీవితాల్లో మీరు గమనించండి, మనం వినాలి అనే మాట బైబిల్ ఎంతో బలంగా రాయబడింది, ఎంతో బలంగా రాయబడింది. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది, మాట్లాడుటకు నిదానించాలి, వినుటకు వేగురు పడాలి అనే మాట ఉంది. కానీ మన జీవితాల్లో మనం గమనిస్తే మనం వినేది జవాబివ్వడానికే కానీ మనం వినేది అర్థం చేసుకోవడానికి మనం వింటున్నామా? మన జీవితాలు ఆలోచించే యవన బిడ్డలైనా, ఎవరైనా, భార్య భర్తలుగా ఉన్నవారైనా, తల్లిదండ్రులైనా, ఏ వయసులో అయినా మనం ఏదైనా మంచి చెప్పుతున్నాం, లేకపోతే మనం వారిని ఏదైనా సరిదిద్దడానికి ఏదైనా చెప్పుతున్నాం, వారి ప్రవర్తనను బట్టి వారి అలవాట్లను బట్టి మనం ఏదైనా వారికి మంచి చెప్పుతున్నాము అని అంటే వినేవారు తక్కువగా ఉన్నారు, జవాబిచ్చేవారు ఎక్కువగా ఉన్నారు. కానీ మన జీవితాల్లో ఏదైనా మనం వింటున్నాము అని అంటే ముందుగా దాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. మనం అర్థం చేసుకుంటేనే విన్న దాంట్లో ఉన్న ఆ మాటకున్న తాపర్యాన్ని కానీ, దానికి ఉన్న ఒక క్వశ్చన్ కానీ, దానికి ఉన్న ఒక ఆన్సర్ కానీ మన జీవితాల్లో దొరుకుతాయి అనేది మనం గ్రహించాలి. కానీ మానవులుగా మనం చేసే తప్పేంటిదనగా మనం వినడానికి ఇష్టపడం, మనం మాట్లాడడానికే ఇష్టపడతాం కదా. దేవుడు ఎంత సర్వంతర్యామి అయిన దేవుడు, సార్వభౌముడైన దేవుడు. మీరు గమనించండి, మీరు ఎప్పుడైనా మీరు గమనించే మన జీవితాల్లో చెవులు ఎలా ఉన్నాయి? చెవులు తెరిచి ఉన్నాయి, నోరు మూసుకునే విధంగా ఉంది కదా. We can close our mouth, we can close our mouth, but we cannot close our ears, we cannot close our ears కదా. ఎవరైనా నోరు తెరిచి పండుకుంటారా? పండుకున్నప్పుడు నోరు తెరిచింది లేదా అనేది మనకు తెలుస్తుందా? మనకు తెలియదు. దేవుడు ఎంత గొప్పవాడు అని అంటే వినడానికి చెవులు తెరిచిపెట్టాడు, మాట్లాడేటప్పుడు నోరు మూసుకొని ఉండేటట్టు దేవుడు తయారు చేశారు. కానీ మన జీవితాల్లో చెవులు మూసుకొని ఉంటుంది, నోరు ఎక్కువగా మాట్లాడు. కానీ ఇక్కడ దేవుడు అంటున్న మాట, మీరు విశ్వాసులే, మీరు రక్షణ పొందిన వారే, మీరు క్రైస్తవ కుటుంబాల్లో జన్మించిన వారే, మీ విశ్వాసాన్ని బట్టి మీరు నీతిమంతులుగా పిలువబడుతున్న వారే, లేకపోతే మీరు బల్లలో పాల్గొని దేవుని రక్షకునిగా అంగీకరించిన వారే, రక్షణ పొందాక కూడా మీ జీవితాల్లో దేవుడి నుంచి తప్పిపోయిన వారుగా మీరు జీవిస్తున్నప్పటికీ కూడా దేవుడు అంటున్న మాట మీరు వినుడి.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు రక్తము పరిశుద్ధమైనదా? క్రీస్తు ఎందుకు బాలుడుగా పుట్టాడు అనే ప్రశ్నలు మన జీవితాల్లో వేస్తున్నారు. ఈ ప్రశ్నలకి మనము వాక్యానుసారంగా జవాబు ఇవ్వాలి, కొన్ని సైన్స్ పరంగా మనం జవాబు ఇవ్వాలి అని మీరు ఆశ కలిగి ఉంటే యేసు అనుచరులు అనే మ్యాగజైన్ని ఈసారి మీరు తెప్పించుకోండి. కేవలం సంవత్సరానికి రెండు వందల రూపాయలే. ప్రాముఖ్యంగా సంపాదకీయంలో క్రీస్తు బాలుడుగా ఎందుకు జన్మించారు, క్రీస్తులో ఉన్న రక్తం పరిశుద్ధమైన రక్తమా అనేది వాక్యానుసారంగా సైంటిఫిక్గా కొన్ని అంశాలు రాయబడ్డాయి. అదేవిధంగా అనేక మంది మహామహా దైవజనులు, న్యూటన్ బాబు అంకుల్ గారు, విమలారెడ్డి గారు, జోసెఫ్ జయబాబు గారు, సుగుణాకర్ గారు, దయా రాజగిరి ఆంటీ గారు, వీళ్ళందరూ అద్భుతమైన వాక్యాలు వాటి దానిలో సమకూర్చి రాయబడి జరిగింది. కాబట్టి ఈ క్రిస్మస్ మాసంలో మీ వాక్య పరిచర్య కొరకు ఇలాంటి సందేహాలతో ఎవరైనా మీ ముందుకు వస్తే వాక్యానుసారంగా వాక్యాన్ని ఆధారము చేసుకొని, అదేవిధంగా కొన్ని సైన్స్ పరంగా కూడా మీరు వాటికి జవాబు ప్రేమపూర్వకంగా ఇవ్వగలుగుతారు. మీకు ఈ మ్యాగజైన్ కావాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీ అడ్రస్, మీ డీటెయిల్స్ అన్నీ వీరికి తెలియజేయండి. మీకు మ్యాగజైన్ పంపడం జరుగుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.